మీ MRI రిపోర్ట్లో బోల్డ్ లెటర్స్లో ఉన్న ఫైండింగ్స్ చూసి మీరు టెన్షన్ పడుతున్నారా? Then this video is for you. Me MRI రిపోర్ట్లో కింద బోల్డ్ లెటర్స్లో కొన్ని ఫైండింగ్స్ ఉంటాయి. అవి చూసి చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు, వాళ్ళకి ఏదో పెద్ద ప్రాబ్లం ఉందని చెప్పి. సో దీని గురించి కొంచెం మాట్లాడుకుందాం. స్పైన్ ప్రాబ్లమ్స్కి MRI అనేది చాలా ఫ్రీక్వెంట్గా ఇప్పుడు యూజ్ చేస్తున్నాం. ఇప్పుడున్న అడ్వాన్స్మెంట్కి MRI అనేది చాలా అఫోర్డబుల్ అయింది. కాకపోతే MRI చేయించుకున్న తర్వాత చాలామంది పేషెంట్స్ అలవాటు ఏంటి అంటే, ఫిలిం పక్కన పెట్టేసి రిపోర్ట్ బయటికి తీసి రిపోర్ట్లో ఏమన్నా బోల్డ్ లెటర్స్లో ఉన్నాయని చూస్తారు. అది ఎందుకు అంటే ఇంపార్టెంట్ ఫైండింగ్స్ని బోల్డ్ లెటర్స్లో హైలైట్ చేస్తారనమాట, అది మిస్ అవ్వకూడదని చెప్పి. కానీ ఈ బోల్డ్ లెటర్స్ని చూసి అది చదివి గూగుల్ చేసి, చాట్ జీపీటీ చేసి, లేకపోతే బోల్డ్ లెటర్స్ని చూసి నాకేదో పెద్ద ప్రాబ్లం ఉంది అని చాలామంది టెన్షన్ పడతారు, ఎస్పెషల్లీ స్పైన్ MRI. మన ఏజ్ పెరిగే కొద్దీ హెయిర్ అనేది గ్రేగా ఎలాగవుతుందో, లేకపోతే ఫేస్లో ముడతలు ఎలాగ వస్తాయో, స్పైన్లో కూడా చాలా చేంజెస్ జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క చేంజెస్ జరుగుతూ ఉంటాయి. సో ఒక స్పైన్ MRI అనేది మీ స్పైన్ యొక్క ఫోటోగ్రాఫ్ మాత్రమే. స్పైన్లో చేంజెస్ ఉన్నంత మాత్రాన, అంటే మీ రిపోర్ట్లో డిస్క్ డీజనరేషన్, డిస్క్ ప్రొలాప్స్, లేకపోతే డిస్క్ డెసికేషన్ అన్న పదాలు చూసి నాకేదో అయిపోయింది, నా డిస్క్ అంతా పాడైపోయింది అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అవి నార్మల్ ఏజ్ రిలేటెడ్ ప్రాసెస్. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. అంటే ఎటువంటి నడుము నొప్పి కానీ షయాటికా కానీ లేని వాళ్ళకి MRI తీపిస్తే కూడా MRIలో మార్పులు ఉన్నాయనే మనకి తేలింది ఆ స్టడీలో. సో దాని అర్థం ఏంటి అంటే బోల్డ్ లెటర్స్ని చూసి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే spine is a very complex structure. Oke small ఏరియాలో బోను, డిస్క్, నరాలు, మజిల్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇందులో ఉన్న చిన్న చిన్న changes majority of the times అవి age related problems. So as a spine స్పెషలిస్ట్గా నేను ఈ ప్రాబ్లమ్ని రోజు ఎన్కౌంటర్ చేస్తాను. ఎప్పుడైతే MRI చూసి ఇది నథింగ్ టు వర్రీ అనగానే రిపోర్ట్ తీసి, సార్ ఇక్కడ ఏదో బోల్డ్ లెటర్స్లో ఉంది, సో ఇదేమన్నా ప్రాబ్లమ్ అని చాలా ఫ్రీక్వెంట్గా పేషెంట్స్ అందరూ అడిగే క్వశ్చన్. ఇది ఒక knee joint or shoulder joint or other MRIsతో different spine MRI అనేది. ఎందుకంటే నీలో ఫ్యూ స్ట్రక్చర్స్ మాత్రమే ఉంటాయి. అంటే ఒక ACL కానీ మెనిస్కస్ కానీ 3 or 4 structures ఉంటాయి. అవి కట్ అయినాయి అంటే కట్ అయినాయి అన్నట్టే, కట్ అవ్వలేదు అంటే కట్ అవ్వలేదు అన్నట్టే. Quite straight forward. But spine MRI is quite complex and back pain చాలామంది కామన్గా సఫర్ అవుతూ ఉంటారు. రిపోర్ట్లో బోల్డ్ లెటర్స్ని చూసి మీకు ఏదో అయిపోయిందన్న ఊహలో నుంచి బయటికి రండి. ఇప్పటి వరకు నా 15 ఇయర్స్ కెరీర్లో ఒక స్పైన్ MRI normal అని చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే చూశాను. ప్రతి MRIలో ఏదో ఒక ఫైండింగ్ అనేది రిపోర్ట్లో రాస్తారు, కానీ that has no clinical significance. Next time when you get a spine MRI report చూసి అసలు భయపడాల్సిన అవసరం లేదు. If you have any doubts, consult your spine specialist and we're there to guide you. Thank you.